ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 23. భగవంతుడిని మనం చూడగలమా? నీ గురించి నువ్వు తెలుసుకుంటే భగవంతుని గురించి తెలుసుకున్నట్లే. భగవంతుడు ఉన్నాడని నమ్మటానికి ఆ భగవంతుణ్ణి మనం చూడగలమా? ఇదివరకు ఎవరైనా భగవంతుణ్ణి చూశారా అనే ప్రశ్నలు వస్తాయి. మనకు కనపడని దానిని నమ్మడం ఎలాగా అన్నప్పుడు దానికి జవాబు తెలుసుకోవడం చాలా అవసరం కదా. మనకు ప్రత్యక్ష అనుభవం, పరోక్ష అనుభవం అని రెండు రకాల అనుభవాలు ఉన్నాయి. ప్రత్యక్ష అనుభవం అంటే మనం స్వయంగా అనుభవంతో తెలుసుకునేది. ఒక్కొక్కసారి ప్రత్యక్షంగా తెలుసుకునే అవకాశం లేకపోవచ్చు. ఉదాహరణకి ఒక వ్యక్తి తన ముత్తాతని చూడలేకపోవచ్చు, కానీ తాత, తండ్రి మొదలైన వారు ఆ ముత్తాతను గురించి తెలిపినప్పుడు నమ్ముతాము. అనగా మనం చూడకపోయినా చూసిన వారు, అందులోనూ మనం నమ్మేవారు చెప్పినప్పుడు తప్పక నమ్ముతాము. అలాగే ప్రతివారు విదేశాలకు వెళ్ళి అక్కడ వింతలు విశేషాలు చూడలేరు, కానీ అక్కడికి వెళ్ళి వచ్చిన వారు చెప్తే నమ్ముతాం కదా. దీనినే పరోక్ష అనుభవం అంటారు. అనగా ఇతరులు చెప్పింది నమ్మటం అన్నమాట. మనం భగవంతుణ్ణి దర్శించలేదు, కానీ భగవంతుడిని దర్శించిన సిద్ధపురుషులు అన్ని దేశాలలో అన్ని కాలాలలోనూ ఉన్నారు. భగవంతుడు ఉన్నారని తాము దర్శించామని చెప్పినప్పుడు మనం నమ్మక తప్పదు కదా. ఇక ప్రత్యక్ష అనుభవం గురించి చూస్తే దేనికైనా మనం ఎలా చూస్తామో అందుకు మొదట వస్తువు గురించి తెలియాలి. అంటే అది ఎక్కడుందో మనకు తెలియాలి, లేకపోతే చూడడం అనేది జరగదు. ఇంకా రెండోది, ఆ వస్తువును చూడాలి అంటే అది మనకి కళ్ళకి కనపడే దూరంలో ఉండాలి. మూడోది, ఆ వస్తువును చూడాలి అంటే ఆ వస్తువుపై కాంతి ప్రసరించి కాంతి పరావర్తనం చెంది మన కంటికి తిరిగి చేరాలి. అలాగే కంటి వెనుక గల రెటీనా అనే తెరపైకి కాంతి కిరణం పడాలి. రెటీనాకు కలపబడిన నాడుల ద్వారా మెదడులోని తత్సంబంధిత భాగానికి వార్త అందుతుంది. అప్పుడు ఆ వస్తువును చూచిన అనుభూతిని పొందుతాము. కాబట్టి వస్తువుని చూడటానికి కాంతి అవసరం. ఇక నాలుగవది, మన కంటి పరిస్థితి సరైన స్థితిలో ఉండాలి. అనగా గుడ్డివాడు చూడలేకపోవడానికి వాడి కంటి నిర్మాణ స్థితి సరి అయిన స్థితిలో లేకపోవడం వల్లనే కదా. పైగా విచిత్రమైన విషయం ఏమిటంటే దేనినైనా చూడడం అనేది ప్రయత్నం వల్ల సాధ్యపడుతుంది. ఉదాహరణకి మనం కావాలని కళ్ళు మూసుకుంటే దగ్గరలో ఉన్న వస్తువును సహితం చూడలేము. ఒకసారి మన కళ్ళు తెరుచుకుంటాయి, కానీ మన కళ్ళ ఎదుట జరుగుతున్న వాటిని గమనించలేము. ఎందుకంటే మన మనసు దానిని చూచే ప్రయత్నంలో ఉండదు కనుక చూడదలుచుకోలేదు. కాబట్టి చూడడం అనేది జరగటానికి కేవలం పైన చెప్పిన విషయాలే కాక మనస్సు కూడా ప్రధానమని గ్రహించాలి.
ఉదాహరణకి విద్యుత్ శక్తి ఉన్నది కదా, ఆ విద్యుత్తును మనం చూడలేం. అలాగే విద్యుత్తు చూడలేకపోయినా దానిని ఉత్పత్తి చేయగలం, కొలవగలము, అలాగే మన ఆధీనంలో ఉంచుకోవచ్చును. కానీ మనం వీటిని చూడలేం, కానీ వాటి వల్ల కలుగుతున్న కార్యాలను బట్టి అవి ఉన్నాయని నమ్ముతున్నాము. కాబట్టి మన కళ్ళు అన్నిటినీ చూడాలనుకోవడం ఒక పెద్ద భ్రమ. అలాగే భగవంతుడు కూడా ఒక వస్తువు కాదు, ఒక పదార్థము కాదు. కనుక మన కంటికి కనిపించే అవకాశం లేదు. భగవంతుడు మన ఆధీనంలో ఉండడు. ఆయనను మనం కొలవలేము, నియంత్రించలేము. మరి భగవంతుడిని చూడడం ఎలా? ఇంతకు భగవంతుడు ఎక్కడ ఏ విధంగా ఉన్నాడో తెలుసుకుంటే కదా అప్పుడు భగవంతుణ్ణి చూడడం అనేది చర్చకు అవకాశంగా ఉంటుంది. ప్రహ్లాదుడు చెప్పినట్టు ఎందెందు వెతికినా అందందే కలడు అని భగవంతుడు అన్నింటిలో ఉన్నాడు. మనం వెతికితే అనగా ప్రయత్నిస్తే ఆయన్ను చూడగలమని అర్థంతో ప్రయత్నం చేయాలి. ఎక్కడ వెతకాలి అన్నప్పుడు ఉపనిషత్తుల ప్రకారంగా చూస్తే అంగుష్టమాత్రుడు పురుషుడు అంతరాత్మగా ఎల్లప్పుడూ వ్యక్తుల హృదయాలలో నివసిస్తూ ఉన్నాడని చెప్పడం జరిగింది. అంటే పరమాత్మను మన హృదయంలో ఆత్మగా ఉన్నాడని అర్థమవుతోంది. అంటే ఆత్మను చూడడం అంటే పరమాత్మని చూడడం అన్నమాట. మరి ఆత్మను చూడాలంటే ఏం చేయాలి అన్నప్పుడు మనలో ఉన్న ఆజ్ఞాచక్రంలో ఉన్న త్రినేత్రం అనగా పీనియల్ గ్రంథి తెరుచుకోవాలన్నమాట. ఇది తెరుచుకోవాలంటే సాధకుడు యోగ సాధన చేసి యోగ సిద్ధుడై ఆత్మ సాక్షాత్కారమును పొందితే అనగా భగవంతుణ్ణి చూడడం జరుగుతుందని నేను తెలుసుకున్నాను. సాధనలు తప్పక చేసి తీరాలి. భగవద్ దర్శనం హఠాత్తుగా కలుగుతుందా ఏంటి? భగవంతుణ్ణి చూడలేకపోతున్నానే ఎందుకు అని ఒక వ్యక్తి నన్ను అడిగాడు. అప్పుడు నా మనసులో స్ఫురించింది అతనికి చెప్పాను. పెద్ద చేపను పట్టుకోవాలని ఆశిస్తున్నావు, అందుకు కావలసిన ఏర్పాట్లు గావించు. గాలం, ఎర అన్నీ సిద్ధం చేసుకో. ఎర వాసన పట్టి చేప నీటి అడుగు నుండి పైకి వస్తుంది. నీళ్లు కదలడం నుండి పెద్ద చేప వస్తుంది అని తెలుసుకోవచ్చు. వెన్న తినగోరుతున్నావు, పాలల్లో వెన్నుంది. పాలల్లో వెన్న ఉందని పదే పదే అనటంలో ప్రయోజనమేముంది? శ్రమ పడితేనే కదా వెన్న లభించేది. భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు అని చెప్పడం వల్ల భగవంతుణ్ణి దర్శించగలవా? కావాల్సింది సాధనే. లోకోపదేశార్థం జగజ్జననియే పంచముండి ఆసనం అధిష్ఠించి కఠోరమైన తపస్సు చేసింది. శ్రీకృష్ణుడు పూర్ణ బ్రహ్మస్వరూపుడు. ఆయన కూడా లోకానికి మార్గం చూపడానికై రాధాయంత్రాన్ని రూపొందించి తపస్సు చేశాడు. కాబట్టి భగవంతుణ్ణి చూడాలన్నా అనుగ్రహం పొందాలన్నా సాధనలు తప్పక చేసి తీరాలి. శ్రీ రామకృష్ణ పరమహంస. అంటే ఇది జరగాలంటే మనకి ఆత్మ అంటే ఏంటో, దాని స్వభావం ఏంటో తెలుసుకోవాలని నేను తెలుసుకున్నాను. దానితో నేను ఆత్మ మీద పరిశోధనలు చేయడం ఆరంభించాను. ఆ వివరాలు మీకు తెలియాలంటే మీరేం చేయాలో తెలుసు కదా. శుభం భూయాత్.
నీ యథార్థ స్వరూపమును దర్శిస్తే భగవంతుణ్ణి దర్శించినట్లే. మాయాస్వరూపము వలన నేను వేరు నువ్వు వేరు అనుకుంటున్నాము, ఈ పిల్లికిలాగా అన్నమాట. నిజానికి పులి అనేది పిల్లి యొక్క ఉగ్రస్వరూపమే. ఈ రెండు ఒకే జాతివి. అందుకే మన పెద్దలు పిల్లిని గదిలో బంధించి కొడితే అది పులిగా తిరగబడుతుందని చెప్పడం జరిగింది. కానీ పిల్లికున్న మాయ వలన తను వేరు పులి వేరు అనుకుంటుంది, మనకిలాగా నేను వేరు నువ్వు వేరు అన్నమాట. ఎప్పుడైతే పిల్లి తన యథార్థ జ్ఞానమును పొందుతుందో అప్పటిదాకా అద్దంలో పులి కనిపించేది కాస్త తన యథార్థ స్వరూపమును చూసుకొని ఆనంద స్థితి పొందుతుంది. అనగా మనం పొందే సమాధి స్థితిలాగా. అంటే నిజ బ్రహ్మజ్ఞానం పొందితే మనకున్న మాయ మాయమవుతుంది. ఈ పిల్లికిలాగా మన యథార్థ స్వరూపమును ఆత్మసాక్షాత్కార స్థితి ద్వారా స్వానుభవ అనుభూతి పొందటం జరుగుతుంది. ఇది ఏ భగవంతుని చూడడం అవుతుంది.